మహాభారత యుద్ధం ఈ సంఘటనతో ప్రారంభమైంది. అదేంటో వీడియోలో చూద్దాం. హస్తినాపురం రాజధానిలో కోటి కన్నులు ఎదురు చూస్తున్న ఘట్టం. పాండవులు, కౌరవులు ధనుర్విద్యలో ఎవరికి వారు సాటి లేకుండా పోటీ పడబోతున్నారు. ఇది కేవలం విద్య ప్రదర్శన కాదు, భవిష్యత్ యుద్ధానికి ముందు చూపు. పూర్తయిన విద్యాభ్యాసానికి గుర్తుగా ద్రోణాచార్యుడు విద్యార్థుల నుంచి ఆయుధ ప్రదర్శన కోరారు. ముందుగా రంగంలోకి దిగాడు భీముడు. గదాయుద్ధంతో బలాన్ని చూపించాడు. వెంటనే దుర్యోధనుడు దిగాడు. అతడు కసి, కోపం, దర్పాన్ని చూపించాయి. రాజసభ ఉలిక్కిపడింది. ఇద్దరిలో మళ్ళీ అంతర్యుద్ధం మొదలైందా అని. ఇప్పుడు రంగంలోకి ప్రవేశించాడు అర్జునుడు. శబ్ద బాణాలతో శత్రువు చెవుల్ని చీల్చాడు. వేగ బాణాలతో గాలినే చీల్చేశాడు. ప్రతిభ, ప్రతిఘర్షణ, పరాక్రమం అంతా ఒకే లక్ష్యంగా. ద్రోణాచార్యుడు ఇతడే నా శ్రేష్ఠ శిష్యుడు, అతని ధనుర్విద్యకు సమానుడు లేడు, ఉండడు అని అర్జునుడిని ప్రశంసించాడు. అర్జునుడి ప్రదర్శనతో సభ మొత్తం ఉలిక్కిపడింది. కానీ అప్పుడే ఒక గంభీర స్వరం, ఈ అర్జునుడి కన్నా నేనేం తక్కువ కాదు అని మైదానం వైపు ఒక స్వరం నడిసొచ్చింది. అతడే కర్ణుడు. సభలో మౌనం అలుముకుంది. ఎవడితడు? అర్జునుడిని సవాల్ చేసిన ఈ యోధుడు ఎవరు? పుట్టుక ఏమిటి? రాజవంశమా, యోధవంశమా? ఈ ప్రశ్నలు గాలిలో తలెత్తుతున్న వేళ కర్ణుడు తల దించాల్సి వచ్చింది. అప్పుడు దుర్యోధనుడు, వంశాన్ని చూసి యోధుణ్ణి కొలవరు. ఇవాల్టి నుంచి ఇతడు నా అంగరాజు, నా స్నేహితుడు, నా సైన్యంలో అగ్రగామి అని కర్ణుడిని స్నేహితుడిగా చేసుకున్నాడు. అక్కడే రెండు గుండెలు కలిశాయి. ఒకటి ప్రతిభతో పొంగిపోరిన కర్ణుడు, మరొకటి అహంకారంతో ఊగిపోయిన దుర్యోధనుడు. మహాభారతాన్ని రగిలించే బంధం అక్కడే పుట్టింది. ఇక్కడ అర్జునునికి ప్రత్యర్థి తలెత్తాడు, కర్ణుడికి గౌరవం లభించింది, దుర్యోధనుడికి బలగం సిద్ధమైంది. ఇదే మహాభారతానికి మొదటి మెట్టు. ధర్మం, ధైర్యం, దివ్యత, ఇదే మహాభారతం. Thank you.